జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీల అధిష్టానం ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షులు కోలపాక భిక్షపతి ఆధ్వర్యంలో బంద్ ర్యాలీ రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథులుగా బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు వెన్నంపల్లి పాపయ్య, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు హింగే మహేందర్ జీ, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు బండి శ్రీనివాసులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పి ఒక దొంగ జీవోను తీసి ఈరోజు ఎలక్షన్ జరగకుండా చూస్తూ ఉన్నది. మేము చెప్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితిలో మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఎట్టి పరిస్థితుల్లో మన గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, జెడ్పీటీసీ కానీ, మన ఎంపీటీసీ కానీ ఎలక్షన్ నిర్వహించాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీ నాయకులు ఏమైనా అమాయకుల, తెలివి తక్కువ వల్ల ఎన్నో సంవత్సరాల నుంచి మేము అనగదొక్కబడ్డాం. దానికి గాను మనం చూసుకున్నట్లయితే స్వాతంత్రం వచ్చిన కాంచి మన తెలంగాణకు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఒక్క మన ముఖ్యమంత్రి బీసీ నాయకుడు లేడు. అయినప్పటికీ కూడా అప్పుడు ఆర్థిక పరిస్థితి స్థితిగతులు లేక, చదువు లేక వెనుకబడిపోయింది. ఈరోజు ఉన్నతమైన చదువులు చదివి ఆర్థికంగా వెనుకబడినటువంటి బీసీ, మైనార్టీ, ఎస్సీ వర్గాల వారికి నలభై రెండు శాతం బీసీలకు మిగతా రిజర్వేషన్స్ ఇవ్వాలంటే వీరే రేవంత్ రెడ్డి గారే రిజర్వేషన్ ప్రకటిస్తారు, జీవో ఇస్తారు, ఎలక్షన్ కమిషన్ కూడా నోటిఫికేషన్ ఇస్తుంది. మళ్ళీ వీళ్ళే వాళ్ళ జాగృతి అధ్యక్షులతోటి మళ్ళీ కేసు వేస్తూ ఉన్నారు. ఇది తక్ ఇది చాలా తప్పుగా మేము భావిస్తూ ఉన్నాం.
శాతం బీసీ రిజర్వేషన్ను కామారెడ్డి ఎలక్షన్లో అదే ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ప్రకటిస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు అది ఎట్లాగ జరగదనే ఉద్దేశంతో దాన్ని కాలయాపన చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఎలక్షన్ జరపడానికి భయంగా ఉంది కాబట్టి బీసీ రిజర్వేషన్ ముందు పెట్టుకొని దీన్ని కాలయాపన చేస్తున్నాడు. ఇది ఎట్లాగూ బీసీ రిజర్వేషన్ అనేది నలభై రెండు శాతం సాధ్యం కాదనే విషయం అది రేవంత్ రెడ్డి గారికి తెలుసు. కానీ కావాలనేది ఎలక్షన్ కాలయాపన చేయడం కోసమే ఈ రిజర్వేషన్ ముందు పెట్టుకొని ముందుకు పోతున్నారని తెలిసి ఇది ఇవాళ ఈరోజు మా బీజేపీ పార్టీ అఖిలపక్షం తరఫున మేము హెచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పరిషత్తులు, ఎంపీపీ, జిల్లా పరిషత్తులు, మరి జిల్లా పరిషత్ చైర్మన్ లేక ఏ రకంగానైతే పరిపాలనా యంత్రాంగం కుంటుపడతా ఉందో ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము తొమ్మిదవ షెడ్యూల్లో తొమ్మిదవ షెడ్యూల్లో మరి రాష్ట్ర రిజర్వేషన్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం యొక్క రిజర్వేషన్లను చట్టబద్ధత తొమ్మిదవ షెడ్యూల్లో కల్పిస్తూ మరి గవర్నర్కు పంపితే తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి నశించాలని చెప్పి మేము ఈ యొక్క తెలంగాణ ప్రజల పక్షాన, బీసీల పక్షాన మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.